హాయ్ అండి అందరికి.
నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే చూపిస్తానండి. ఈ టిప్స్ అనేది మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే మీ టైంని మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా మీకు ఈ టిప్స్ అనేది అయితే చూపిస్తాను. నేను ఒక పాత మన ఇంట్లో వేసుకొని షర్ట్స్ కానీ పాత షర్ట్స్ కానీ ఉంటాయి కదండి, అవన్నీ టైట్ అయిపోయిన షర్ట్స్ కానీ ఉంటాయి కదా, అవన్నీ వేస్ట్గా పడేయకుండా చక్కగా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు మనకి చాలా ఈజీగా. ఈ విధంగా నేను ఒక చాక్ పీస్తో మార్కింగ్ చేసుకున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత షర్ట్ని అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కూడా మార్క్ పెట్టేసుకొని షర్ట్ని మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా షర్ట్ని మార్క్ చేసుకున్న షర్ట్ని అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో అనేది అర్థం కాదు. మీకు ఈ టిప్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయండి. అలాగే ఈ షర్ట్స్ అనేవి ఏంటంటే మనం పాతగా అయిపోయినా పక్కన పెట్టేస్తూ ఉంటాము, అలాగే ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాం కదా. ఇలా మనం కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చండి, మనకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా పాత షర్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా మొత్తం అంతా కూడా షర్ట్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి షేప్ చూసారా ఎలా వచ్చిందో, ఈ విధంగా వచ్చిందనమాట షేప్ అంతా కూడా. ఇలా వచ్చిన షర్ట్ని బ్యాక్ సైడు మనకి మెడ దగ్గర ఇలా కొంచెం ఓపెన్గా కట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ అంతా కూడా తీసేసుకోవాలన్నమాట. ఓన్లీ సింగిల్ పొర తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా తీసేసాను. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇలా దాని తర్వాత ఇలా సైడ్కి కట్ చేసేసుకోవాలి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కూడా సైడ్ భాగం అంతా కూడా ఈ విధంగా తీసేసుకోవాలండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో అనేది అయితే అర్థం కాదు. ఇలా మొత్తం రెండు సైడ్లు కూడా ఈ విధంగా నేనైతే మొత్తం కూడా కట్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకొని మీ దగ్గర కొంచెం పెద్ద కత్తెర ఉంటే తీసుకోండి, అవైలబుల్గా ఉంటే. నా దగ్గర చిన్నది ఉంది కాబట్టి నేను చిన్నదైతే చిన్నదాంతో ట్రై చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి సింగిల్గా. ఇలా వచ్చిన దాన్ని చక్కగా మనం ఏంటంటే చూసారా ఈ విధంగా వస్తుంది కదా, దీన్ని ఒకసారి బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మనకి కొంచెం మందంగా ఉండడం కోసం ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్లాత్నే కొంచెం ఫోల్డింగ్ చేసి ఈ విధంగా పెట్టేసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇక్కడ సెంటర్ భాగంలో ఈ విధంగా వేసుకొని దీన్ని ఇదంతా కూడా చుట్టూ మొత్తం అంతా కూడా ఒక స్టిచ్ అనేది అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా ఫ్రంట్కి ఇలా తిప్పుకున్న తర్వాత థ్రెడ్ తీసుకున్న అదే దాంట్లో నుంచి మనం థ్రెడ్ అనేది రెడీ చేసుకొని దీనికి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర సేమ్ కలర్ థ్రెడ్ ఉంటే యూజ్ చేయండి. నేను ఏంటంటే మీకు చూపించడానికి చెప్తున్నాను కాబట్టి నేను ఏ దారమైనా పర్వాలేదని చెప్పేసి వేసాను. ఇలా మొత్తం కూడా రెండు స్టిచ్ చేశాను. ఇలా రెండు కూడా ఇలా స్టిచ్ చేసుకొని చక్కగా మనం ఒంట్లో, ఇంట్లో, కిచెన్లో ఏదైనా వర్క్ చేసేటప్పుడు, కూరగాయలు తరిగేటప్పుడు కానీ వంట చేసేటప్పుడు కానీ ఈ విధంగా వేసేసుకొని కూరగాయలు తరుముకున్నాం అనుకోండి, చాలా బాగా నీట్గా ఉంటుంది. మన డ్రెస్సెస్ కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. I hope ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నేను ఇప్పుడు కట్ చేసిన షర్ట్స్లో నుంచి ఒక హ్యాండ్స్ తీసుకున్నానండి. ఇలా హ్యాండ్స్ తీసేసుకొని దీన్ని ఏంటంటే మనకి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి రివర్స్లో ఈ విధంగా తీసేసుకుంటున్నానండి. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఇలా రివర్స్ తీసేసుకొని ఇలా మొత్తం కూడా ఒక దగ్గర పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే నేను చేత్తోనే వేసేస్తున్నాను. చాలా సింపుల్ అండి. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా మొత్తం కూడా కుట్టి ఇలా మొత్తం కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ముడి వేసేసుకొని ఇలా మొత్తం ఇలా చేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. చక్కగా మనకు ఒక పాకెట్ లాగా అయితే రెడీ అయిపోతుందండి. ఈ టిప్ అనేది అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం కూడా కుట్టేసేసుకొని ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి లోపల నుంచి ఫోల్డింగ్ తీసేసుకోవాలి. చూసారండి, చక్కగా ఒక పాకెట్ లాగా రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిపోయిన దాన్ని చక్కగా దీనికి ఒక థ్రెడ్ అనేది అయితే పెట్టేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం కట్ చేసిన క్లాత్లో నుంచే ఈ విధంగా ఇలా ఒక క్లాత్ అయితే పెట్టేసేసుకోవాలి. మీకు చూపించడం కోసం నేను చిన్నదే పెట్టుకుంటున్నానండి. మీకు కావాలంటే పెద్దది పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో ఇలా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఈ వాటర్ బాటిల్ని చక్కగా ఈ విధంగా పెట్టేసేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని చక్కగా మనం బయటికి తీసుకెళ్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ వాటర్ బాటిల్ని ఇందులో చక్కగా పెట్టేసుకొని తీసుకెళ్ళామంటే ఈ టిప్ అనేది సమ్మర్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎండాకాలంలో మనం చక్కగా ఒక క్లాత్ని తడిపేసి ఈ విధంగా తడుపుకొని మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళామంటే చక్కగా ఇవి చక్కగా కూలింగ్గా ఉంటాయి, హాట్ వాటర్ అయినా హాట్ హాట్గా ఉంటాయి అన్నమాట.
ఈ టిప్ అనేది మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఏంటంటే మనకి ఇంట్లో ఇలా కబోర్డ్స్ కానీ గోడల మీద కానీ మరకలు అనేది పడుతూ ఉంటాయి. ఈ ప్రాబ్లం అనేది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా ఎరేజర్ ఉంటుంది కదా, పిల్లలు వాడుతూ ఉంటారు కదండి, ఆ ఎరేజర్తో చక్కగా మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చక్కగా నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనకి కబోర్డ్స్ మీద కానీ గోడల మీద కానీ ఎక్కడైనా సరే చక్కగా మీరు ఈ విధంగా తుడిపేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు చాలా బాగా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా నీట్గా వచ్చేస్తుందో. ఇలా మనం కబోర్డ్స్ మీద కానీ ఎక్కడైనా చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఎక్కడైనా సరే ఏంటంటే ఇలాంటి గీతలు అనేవి పడుతూ ఉంటాయి కదా, అలా పడినప్పుడు చక్కగా మనం ఇలా ఎరేజర్ తీసుకొని ఈ విధంగా రఫ్ చేసుకున్నామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా మనకి రిమూవ్ అయిపోతాయి అనమాట. ఎంత క్లియర్గా ఉందో చూసారా. చక్కగా మీరు కూడా నెక్స్ట్ టైం ఈ ఎరేజర్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది. I hope ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు నేను ఇలా కట్ చేసుకున్న పార్ట్లో నుంచి ఇంకొక హ్యాండ్స్ తీసుకున్నానండి. ఆ హ్యాండ్స్ని కూడా నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం కూడా అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది కదా. చూడండి, దీని ఎక్స్ట్రాస్ అంతా కూడా ఇలా కట్ చేసుకుంటే మనకి చక్కగా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నా ఈ విధంగా మొత్తం అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కట్ చేసుకొని మన ఇంట్లో మిక్సీ వైర్లు కానీ అలాగే ఐరన్ బాక్స్ వైర్స్ కానీ ఛార్జింగ్ వైర్స్ కానీ మనకు చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు చక్కగా అన్ని థ్రెడ్స్ని ఈ విధంగా పెట్టేసి ఒక దగ్గర పెట్టేసి చక్కగా ఈ విధంగా మనం ఇలా వేసేసుకున్నామంటే చాలా నీట్గా కనపడతాయండి. మీరు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ టిప్ అనేది మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇలా చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి ఏంటంటే అస్సలు చిక్కుపడదు, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. కావాలంటే మీరు ఈ రెండింటికి కూడా కలిపి ఈ విధంగా వేసేసుకోవచ్చండి. చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఛార్జింగ్ వైర్స్ కానీ ప్లగ్ వైర్స్ కానీ ఏ వైర్స్ ఉన్నా సరే ఇలా మనకి తీసుకొని ఈ విధంగా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నేను ఇంకొక షర్ట్ తీసుకున్నానండి. మనకి పాత షర్ట్ ఉంటుంది కదా, అవన్నీ తీసేసుకొని ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఇలా చేసేసుకొని బటన్స్ అనేవి మనకి ఈ పాత షర్ట్లు పాతగా అయిపోయిన తర్వాత మనం ఏంటంటే బటన్స్కి అలాగే వదిలేసేస్తాం కదండి. అలా వదిలేయకుండా ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసుకున్న తర్వాత కత్తెరతో ఈ విధంగా మొత్తం బటన్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఈ బటన్స్ ఏంటంటే మనం అన్నీ కూడా ఇలా తీసి చక్కగా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే చక్కగా మనం ఎమర్జెన్సీలో చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లల ఫ్రాక్స్ కానీ, అలాగే మనకి ఏమైనా గుండీలు ఊడిపోయినా సరే చక్కగా అందుబాటులో ఉంటాయి. చక్కగా ఈ గుండీలను కూడా తీసి మనం ఒక దగ్గర స్టోరేజ్ చేసి పెట్టుకున్నామంటే చక్కగా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ టిప్ కూడా మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారా, ఇలా మొత్తం కూడా గుండీలు అనేది అయితే మొత్తం కూడా తీసేసానండి. ఈ విధంగా అన్నీ కూడా తీసేసుకొని చక్కగా ఒక బాక్స్ తీసుకొని బాక్స్లో ఈ విధంగా స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఎప్పుడైనా మనకి ఏదైనా ఎమర్జెన్సీలో ఏదైనా బటన్ లేకపోయినా చక్కగా తీసి ఈ విధంగా ఒక బాక్స్లో వేసి చక్కగా ఇలా మూత పెట్టేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. నచ్చితే ఒక లైక్ చేసి